ఏమైంది?
ఎక్కు పైనకి.
జీలకర్ర జీలకర్ర వేస్తున్నా.
ఇప్పుడు ఏం వేస్తున్నావు?
చిటికెడన్ని ఆవాలు,
చిటికెడన్ని ఆవాలు. ఇప్పుడు ఇప్పుడు ఏం వేస్తున్నావు?
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ,
పచ్చిమి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ.
మంచిగా మాట్లాడుకున్నట్టు ఉండాలి. క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తుంది.
ఇప్పుడు
చిటికెడంతా పసుపు.
చిటికెడంత పసుపు. బాగా కలుపుకోవాలన్నీ.
పైకి పోయి ఏం పీత పనులు చేస్తారు?
అవి మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్
ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం పేస్ట్ వేసుకొని
బాగా కలుపుకోవాలి ఒకసారి.
బాగా కలిపి అవి మగ్గినాక
అప్పుడే ఒకటేసారి చెప్తామేంది, ఆగాగి చెప్పాలి. చేసుకుంటా చేసుకుంటా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
కలిపిన తర్వాత ఐదు నిమిషాలకు
కలిపిన తర్వాత ఐదు నిమిషాలకు గోకరకాయ వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న గోకరకాయ వేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలిపినాక మగ్గుతాక మగ్గిన తర్వాత
బాగా కలుపుకున్న తర్వాత మగ్గిన తరువాత
ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి.
ఐదు నిమిషాలు మూత పెట్టు.
ఐదు నిమిషాలు మగ్గినాక
ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత
తిప్పుకోవాలి. మళ్ళీ మంచిగా కలదిప్పుకోవాలి.
మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కారం,
స్పూను కారం వేయాలి. మళ్ళీ కొంచెం వేసుకోవాలి. పెడితే
కారం, ఉప్పు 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 ఉప్పు
గో గో టక్క టక్క తగులుతుంది అది. కారం వేసి కలిపినాక ఉప్పు వేయాలి. అర చెంచం, అర స్పూన్.
అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకున్న తర్వాత కలపాలి.
బాగా కలుపుకోవాలి.
ఇంకా ఐదు నిమిషాలు మగ్గనియ్యాలి మూత పెట్టి. Super taste.